నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం మేడారం జాతరలో ఉన్నాం. మనం ఇప్పుడు ఈ మేడారం జాతరలో ఇక్కడ చూడవచ్చు, మనం చిలకలగట్టు సమ్మక్క కొలువై ఉన్న చిలకలగట్టు ప్రదేశంలో ఉన్నాం మనం. ఇంకాసేపట్లోనే, కొద్దిసేపట్లోనే ఈ గేటు ద్వారా మరి పోలీస్ బందోబస్తు మధ్య తల్లి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మరి భక్తులు లక్షలాదిగా నిన్ననే చేరుకోవడం జరిగింది, ఇంకా వస్తూనే ఉన్నారు. ఈ చుట్టుపక్కల జిల్లాల ప్రజలే కాకుండా, తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది రావడం జరుగుతున్నది. మరి నిన్ననే సారాలమ్మ తల్లి గద్దె వైపుకి అయితే చేరుకున్నది. మరి ఈ రోజు సాయంత్రం ప్రాంతంలో సమ్మక్క తల్లి మరి ఇక్కడి నుంచే బయలుదేరి మరి భక్తుల కోలాహలం మధ్య మరి ఇక్కడి నుంచే తల్లి బయలుదేరి గద్దెకు చేరుకోనున్నది. ముఖ్యంగా చెప్పినట్లయితే ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఇక్కడ తల్లి ఆగమన కోసం, తల్లి కోసం అయితే చాలా మంది చాలా మంది వేడి చేస్తున్నారు. చాలా మంది ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు. అన్న, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ వచ్చామన్నా, వరంగల్ వరంగల్ నుండి వచ్చామా?
ఆ? వరంగల్. ఆ,
ఇరవై నుండి ముప్పై మంది వచ్చాం, ఇరవై నుండి ముప్పై మంది వచ్చాం.
అన్న, వరంగల్ నుండి వచ్చాం మేము.
ఆ,
గత సంవత్సరం జాతర పోల్చుకుంటే ఈ సంవత్సరం ఏం బాగలేదండి.
ఆ,
గద్దెల కాడ ఉన్న అమ్మవారి విగ్రహాలు బాగున్నాయి, బాత్రూమ్ ఫెసిలిటీస్ లేదు, వాటర్ లేదు.
ఆ, ఆ.
అంత ఇక్కడ ఉన్న దురదృష్టం. మళ్ళీ ఏ జాతరకి ఇటువంటి పరిస్థితి రావద్దు.
ఎందుకు ఎందుకు రెండు వందల యాభై ఒక కోట్లతోని
ఆ రెండు వందల రెండు వందల యాభై ఒక్క కోట్లు రెండు వందల యాభై ఒక్క కోట్లు దేవాదాయ అభివృద్ధి చేసిండు, అంతే తప్పించి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేదు, వాటర్ లేదు, ముఖ్యంగా బాత్రూమ్ లేవు. ఆడపిల్లలు అక్క చెల్లెలు అందరూ బాత్రూమ్లకు ఇబ్బంది పడతారు. మగవారు ఎక్కడైనా పోతారు, ఆడపిల్లలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. మేనేజ్మెంట్ అనేది ఈ జాతరలో మేనేజ్మెంట్ బరాబర్ లేదు, వాటర్ సౌకర్యం లేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి జాతరకు వస్తున్నారు?
నేను నా చిన్నపిల్లల పంచలు దాదాపు ఒక ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి జాతరకు వస్తున్నా. ఇది వరకు ఒక పదిహేను ఏళ్ళ కింద లోటలు పట్టుకొని పోయిన పరిస్థితి మళ్ళీ ఈ సంవత్సరం చూసినాం మేము జాతరలో. ఇది వరకు ఎప్పుడు చూడలేదు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా లోటలు పట్టుకొని పోయే పరిస్థితి మళ్ళా దిగజారినాం మనం. ఇది వరకు మున్సిపాలిటీ బాత్రూమ్లు ఏర్పాటు చేసిండు, ప్రతి ఒక్కరు అన్ని బాత్రూమ్లు యథావిధిగా ఉండే. ఈ సంవత్సరం ఉన్నంత దరిద్రం ఏ సంవత్సరంలో లేదు. బాత్రూమ్లకైనా వాటర్ కైనా చాలా ఇబ్బంది ఉన్నది. మళ్ళొకటి, ఈ గుడిసెలు వేసుకునే వాళ్ళు ఇది వరకు గుడిసెలు వేసుకుంటే మనం పందిర్లు వేసుకొని ఉండేది. గుడిసెల కాడ ఏమున్నా కానీ డబ్బులు దౌర్జన్యం చేస్తాను. ఇరవై ఐదు వందలు, ముప్పై ఐదు వందలు, నాలుగు వేల రూపాయలు. ఇటువంటి పరిస్థితి ఈ జాతరకు రాకూడదని మేము అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇంకొకసారి ఇటువంటి ఇబ్బంది కలిగేది ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ప్రజలను అభివృద్ధి పని చేయాలి కానీ ప్రజలను ఇష్ట ఇబ్బంది పెట్టే పని చేయకూడదు. నేను బాత్రూమ్ల కాడ చాలా ఇబ్బంది ఉన్నది. ఆడపిల్లలు అక్కయ్యల అటువంటి వారికి బాత్రూమ్లలో మరి ఇబ్బందికరంగా ఉన్నది. మగవారు ఎక్కడైనా పోతారు, అమ్మ అమ్మాయికి అబ్బాయికి భేదం అనేది చూపియాలి. బాత్రూమ్ కడితే ఆడవాళ్ళు బాత్రూమ్ లో ఫెసిలిటీస్ ఉంటది. బాత్రూమ్ తో చాలా ఇబ్బంది ఉన్నది. వాటర్ అయితే వాటర్ పరిస్థితి లేదు. వాటర్ అసలు మరి ఘోరంగా ఉన్నది. చాలా వాటర్ బాత్రూమ్ ఇబ్బంది బాగుంది జాతరలో. అమ్మవారి గద్దెల మీద ఉన్న అమ్మవారి దేవాదాయం మీద డిపా గవర్నమెంట్ మొత్తం అటే అభివృద్ధి చేసింది, కానీ బాత్రూమ్ లో ఏం అభివృద్ధి లేదు, వాటర్ లేదు.
అంటే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే రెండు వందల యాభై కోట్లు తోని రెండు వందల యాభై కోట్లతోని మరి సదుపాయాలు నిర్మించింది.
రెండు వందల యాభై కోట్లు అనేది
ఎలా
రెండు వందల యాభై కోట్లు అనేది అమ్మవారి గద్దెలకు అలంకార స్తూపాలకు తప్పించి బయట తిరిగే బాత్రూమ్లకైనా వాటర్ కైనా దేనికైనా బరాబరి ఫెసిలిటీస్ లేదు. దర్శనానికి పోయినా ఎక్కడ పోయినా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని మేము ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాము. అందరి భక్తుల తరఫున మా యొక్క మనవి.
అమ్మ ఏ విధంగా ఉందంట?
మళ్ళా మిల్లర్ వాటర్ కూడా సప్లై చేస్తామన్నారు.
ఎట్లా ఎట్లా కొంచెం వెనకాల
మిల్లర్ వాటర్ అందరికి సప్లై చేస్తామన్నారు. కొనుక్కుంటున్నాం మేము.
లైవ్ లైవ్ వస్తుంది,
వాటర్ వాటర్ కొనుక్కుంటున్నాం మేము.
పట్టుకోకమ్మా.
వాటర్ కొనుక్కుంటున్నాం మేము, సప్లై లేదు, బాత్రూమ్ కరెక్ట్ లేవు. మళ్ళీ ఇంకొకటి లైన్లలో కూడా చక్కగా మంచిగా మంచి బాత్రూమ్లు ఉండాలి. లైన్లలో పోయే భక్తులకు కూడా మంచి బాత్రూమ్లు ఉండాలి, టాయిలెట్స్ ఉండాలి కంపల్సరీ.
అవును
మళ్ళీ ఇంకొకటి, మనం దర్శనానికి ఎక్కడ నుండో ఎక్కడ నుండో మేము వస్తున్నాం. వచ్చిన వాళ్ళకి కొంచెం ప్రసాదము, దేవుని బొట్టు ప్రతి ఒక్కరికి అందేటట్టు చూసుకోవాలి. అది మెయిన్. ఎక్కడ నుండి వచ్చినా కూడా ఇంత బొట్టు బంగారం ఖచ్చితంగా ఇవ్వాలి. అది మాకు కావాల్సింది అంతే.
ఇప్పుడు
డబ్బులు తీసుకోకుండా అందరికి ప్రసాదం అందాలి, బొట్టు అందాలి, దేవుని బొట్టు కంపల్సరీ అందాలి అందరికి, ప్రతి ఒక్కరికి. ఏ గవర్నమెంట్ ఉన్నా ఏదున్నా ప్రతి ఒక్కరికి బొట్టు అందాలి. అది మాకు ఇష్టం.
ఇక్కడ భక్తుల అభిప్రాయం అయితే కొంచెం అసంతృప్తిగా ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే అంటే
ప్రభుత్వం ఫెయిల్, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్.
రెండు వందల యాభై ఒక కోట్లు వెచ్చించి మరి ఇంత అభివృద్ధి చేసినా కూడా మనకు మరుగుదొడ్ల సౌకర్యం అయితే సరిగా లేదని ఇక్కడ భక్తులు అయితే తమ అభిప్రాయాన్ని వెలిపిస్తున్న ఆక్రోశాన్ని కూడా వెలిపిస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా ఇది ఇక్కడ జోగిని రాధిక గారు ఉన్నారు. మరి అమ్మవారి అమ్మవారి దర్శనానికి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము కొన్ని ఏళ్ల నుంచి వస్తున్నాము. దాదాపు ముప్పై నలభై ఏళ్ళు అయిపోతుంది మేము సమ్మక్కకు రాబట్టి. రెండేళ్ళకి ఒకసారి ఇది జాతర అవుతది. ఎక్కడెక్కడనో చుట్టుప్రక్కల ఏషియా మొత్తంలో ఇది ఒక కుంభమేళ. సమ్మక్క జాతర అంత పెద్ద జాతర ఏది లేదు ఏషియాలో. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సమ్మక్క జాతర అంటే చాలా పెద్ద జాతర. ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కాకుండా బయట అక్కడిక్కడ నుంచి బయట దేశాల నుంచి కూడా వస్తారు అమ్మవారి భక్తులు. ఫారినర్స్ కూడా ఎంతో మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి అమ్మవారి కోరిన కొంగు బంగారం చేసే తల్లి సమ్మక్క సారలమ్మ. ఏది మనసులో కోరుకుంటది ఆ తల్లి నెరవేరుస్తుంది.
ఓకే, మరి గతంలో చూసినట్లయితే ఏ విధంగా జాతర ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అనిపిస్తుంది?
గతంలో చూస్తే ఎడ్ల బండ్ల మీద వచ్చేటోళ్ళు, దా రోడ్లు లేకపోతుండే, కొన్ని సౌకర్యాలు ఏం లేకపోతుండే, లైట్లు లేకుంటే చెలిమీద ఓడి చెలిమీదకి వెళ్ళి నీళ్ళు తీసుకొని తాగుతుండే, లైట్లు లేకుంటే దీపాలు పెట్టుకొని ఉండేటోళ్ళు. ఇప్పుడు కొంచెము ఎట్లయితే అంతా అప్డేట్ అయిందో, ప్రభుత్వాలు ఎట్లయితే మారినాయో అన్ని వసతులు కూడా అట్లనే మారినాయి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అందులో సీతక్క ఉంది కాబట్టి సీతక్క అన్ని సౌకర్యాలు చాలా బాగా చేసింది. లైట్లు కానివ్వండి, మున్సిపల్ వాళ్ళే కానివ్వండి, ఎప్పటికప్పుడు ఆ పరిశుభ్రం చేయడం కానివ్వండి, అన్ని చాలా బాగున్నాయి. వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా అన్ని చాలా బాగున్నాయి.
మీరు
స్పెషల్లీ ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్ మంచిగా సహకరిస్తుంది సమ్మక్క జాతర. వాటర్ ఫెసిలిటీ కానీ, వాష్రూమ్స్ కానీ, ఇక్కడ ఉన్న పబ్లిక్ కి ఎలాంటి ప్రాబ్లం జరగకుండా మంచిగా చూసుకుంటుంది. మాకు కూడా మా శివశక్తుల జోగినీస్ అందరం ఆనందంగా హ్యాపీగా ఉన్నాం. ఈ అమ్మవారు రాష్ట్ర తెలంగాణ ప్రజలను, మన పాడి పంటలను, మన ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరినీ చల్లగా చూడాలి అమ్మవారు.
మరి ఇక్కడ ఇక్కడ మరి ఇంకో వేరే భక్తుల మనోగతం చూడవచ్చు. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఎట్లా ఉంది?
సీతక్క ప్రభుత్వం జై సీతక్క. బాగున్నది సీతక్క ప్రభుత్వం బాగున్నది.
ఆ ఆ
ఆమె చేసే ప్రభుత్వం బాగున్నది. అన్నిటికీ అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
పాలు మంచిగా జరిగినాయా మరి? అన్ని బాగున్నాయా? అంతేనా?
సీతక్క జయ.
ఏం పేరు నీకు?
సింగల్ మలేశం, జనగాం జిల్లా,
జనగాం జిల్లా నుంచి వచ్చినావా? మరి కోని కోసినావా, గొర్రె కోసినావా?
లింగారాంపూర్ మండలం. ఆ కోడిని కోసిన
కోని కోసినావా? మరి ఓకే.
రెండు కోళ్ళు. సీతక్క దయ.
ఆ భక్తుల మనోగతం చూడవచ్చు.
బాగున్నది.
ఇక్కడ మా ఒకసారి చూస్తే ఇంకా సేపట్లోనే సమ్మక్క తల్లి ఈ గేటు వద్ద నుంచే రావడం జరుగుతుంది. మరి మేడారం భక్తుల మనోగతం, కొంతమంది ఏమో మరి మరుగుదొడ్ల సౌకర్యాలు సరిగా లేవని చెప్తున్నారు. మిగతా వారేమో మా కాకుండా మరి ఫెసిలిటీస్ అయితే ఈసారి చాలా అద్భుతంగా ఉన్నాయి. సీతక్క కృషి వల్ల మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే బాగా ఉన్నాయి, ఫెసిలిటీస్ బాగున్నాయని తెలియజేస్తున్నారు. ఇంకొద్ది సేపట్లోనే ఇక్కడ నుంచి సమ్మక్క బయలుదేరబోతున్నది, రాబోతున్నది. మరి ఇక్కడ పటిష్ట బందోబస్తు, పోలీసు బందోబస్తు, పటిష్ట బందోబస్తు మధ్య ఇక్కడ ఎస్పీ గారైనటువంటి సుధీర్ రామ్నాథ్ కేకన్ పర్యవేక్షణలో మరి కాసేపట్లోనే తల్లి బయలుదేరబోతున్నది. మటు రవీందర్ గౌడ్, RVTV Medaram నుంచి.